దొండకాయ కూర కొబ్బరి శెనగపప్పు కాంబినేషన్తో. దీనికి కావాల్సిన పదార్థాలు: పావు కిలో దొండకాయలు బాగా క్లీన్ చేసుకుని ఈ విధంగా పొడుగ్గా ముక్కలుగా తరుక్కోవాలి. కొద్దిగా లేతగా ఉన్నవి చూసుకోవాలి దొండకాయలు. ఒక గుప్పెడు శెనగపప్పు ఓ హాఫ్ అన్ అవర్ కొద్దిగా నానబెట్టి ఉంచుకోవాలి మనం. ఒక కొబ్బరి చిప్ప, చిన్న కొబ్బరి చిప్ప. తయారు చేసే విధానం: ముందరగా ఈ దొండకాయ ముక్కలు శెనగపప్పు రెండు కలిపి మనం ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా బయటైనా ఉడికించుకోవచ్చు. నేను కుక్కర్లో ఉడికించుకుంటే కొంచెం తొందరగా అవుతుంది, అందుకని నేను కుక్కర్లో ఉడికిస్తున్నాను. ఈ విధంగా శెనగపప్పు కూడా వేసి ఉడికించేసుకోవాలి. కూరకు పోపు వేసుకోవాలి. పోపుకి ఒక స్పూన్ నూనె చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, క్వార్టర్ స్పూన్ ఆవాలు, ఒక మిరపకాయ ముక్కలు చేసి వేసుకోవాలి. పోపు వేగింది. కొద్దిగా ఇంగువ, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేసుకోవాలి. పచ్చి కొ పచ్చి కొబ్బరి తురిమింది చిన్న ముక్కలు చేసి ఇలా తురుము పెట్టాను మిక్సీలో వేసి. ఇలా ఒక్కసారి వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న దొండకాయ ముక్కలు, శెనగపప్పు అది కూడా మిక్స్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోను బాగా ఉడికాయి ఇవి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టపడి తింటారు ఈ కూరని. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. కుక్కర్లో ఉడికించాను కదా, తొందరగా ఉడికాయి. అందులో లేతగా కూడా ఉన్నాయి దొండకాయలు. కొద్దిగా పసుపు, కారం మనం తినేదాన్ని బట్టి చూసి వేసుకోవాలి. కూరకు తగినంత ఉప్పు.
అన్నీ మిక్స్ అయ్యేదాకా కొద్దిగా మగ్గించుకోవాలి. ఇలాగా స్టవ్ మీద అన్నీ కొబ్బరి కూడా పచ్చివాసన పోతుంది. బాగా కొద్దిగా మగ్గించుకోవాలి. బాగా అన్నీ కలిసి మగ్గాయి. కూర అంతాను బాగా రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. దొండకాయ కూర శనగపప్పు కొబ్బరి కాంబినేషన్తో రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టపడి తింటారు. మనం శనగపప్పు కూడా వేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.